సభకు నమస్కారం. సభాధ్యక్షుల వారికి, వేదికలు అలంకరించిన పెద్దలకి, ముందు ఉన్న పెద్దలకి, మా ప్రియాతి ప్రియమైన బాలబాలికలకి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అంటే వాటికి సరిగ్గా ముప్పై మూడు సంవత్సరాల క్రితం కొత్తగూడెం బాలోత్సవం స్థాపించాం, మొదలుపెట్టాం. మొదలుపెట్టి ఇరవై ఐదు సంవత్సరాల పాటు రెండు వేల పదహారో సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వలన ఇరవై ఐదు సంవత్సరాలు చేసిన బాలోత్సవాన్ని ఆపాల్సి వచ్చింది. ఇరవై ఐదు సంవత్సరాల బాలోత్సవంలో ఇరవై ఐదో సంవత్సరం దాదాపుగా పాతిక వేల మంది పిల్లలు. చివరిలో ఏంటంటే చివరి నాలుగు సంవత్సరాలు కూడా భారతదేశంలో తెలుగువారు ఎక్కడున్నా సరే రావచ్చు అని ఒక పిలుపు ఇచ్చాము. చాలామందికి తెలియని విషయం, మన దేశ రాజధాని ఢిల్లీలో ఏడు ప్ర తెలుగు పాఠశాలలు ఉన్నాయి. ఆరు పాఠశాలల నుంచి దాదాపుగా వంద మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం మా కొత్తగూడెం వచ్చేవాళ్ళు. మా వాళ్ళు మా కొత్తగూడెంలో పెద్ద మనుషులందరూ ఇళ్ళ కొన్ని ఇళ్లల్లో వాళ్ళని గుండెల్లో పెట్టుకొని, ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళని మళ్ళీ వెనక్కి పంపించేవాళ్ళం. అలాంటి ఈ బాలోత్సవాలంటే ఇందాక పొద్దున్నుంచి నేను పొద్దున్నే వచ్చాను ఇక్కడికి, ఉదయమే వచ్చి ఎవరిని కలవల, అన్ని వేదికల చుట్టూతా ఒక పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళ ఆనందాన్ని చూస్తూ, వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తూ, వాళ్ళ సంతోషాన్ని చూస్తూ నేను ఆనందపడుతూ, నేను సంతోషపడుతూ, నేను ఉత్సాహపడుతూ తిరిగాను. ప్రతి పెద్ద మనుషులు కూడా మనం ఆనందంగా జీవించాలి అంటే మనలో ఉన్న బాలుడు, మనం ఏదైతే బాలుడు, నేను ఇవాళ నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు మీ ముందు నుంచి ఉన్నాను, కానీ నాలో ఆరేళ్ల బాలుడు ఇంకా నిద్రించలా, మేల్కొని ఉన్నాడు. ఆ మనం ఎప్పుడైతే మన బాల్యాన్ని, మనలో ఉన్న బాలుడిని మనలో నిలుపుకోగలమో మన జీవితం అంతా సంతోషంగా గడపగలం. నేను పిల్లలకి పిలిపించేది ఇదే, మీలోని బాలుణ్ణి, బాల్యాన్ని కోల్పోవద్దు. మీరు చదువు ఎప్పుడు ఉండేదే, చదవండి, చదువు ముఖ్యమే. జీవితంలో స్థిరపడాలంట, ఏదైనా మనకి కడుపుకు నిండా తిండి కావాలన్నా చదువు కావాల్సిందే. చదువు లేకుండా కష్టం. చదువు లేకపోయినా బాగా సంపాదించుకోవచ్చు, కానీ చదువు ఉండాలి. ఏ రకమైన ఉద్యోగం చేసినా కూడా, ఏ రకమైన పని చేసినా కూడా మీరేంటో, మీ పక్కవాడేంటో, మీ ఎదుటివాడేంటో తెలుసుకోవాలంటే తెలుసుకోవాలంటే మీలో చదువు ఉండాలి, మీలో విద్యావేత్త అవ్వాలి మీరు. ఆ చదువు అనేది మీతో ఉన్నప్పుడు, కానీ ఈ బాల్యాన్ని, మీలో ఉన్న బాలుడిని మీరు బాల్యాన్ని కోల్పోకూడదు మీరు. నేను ఈ మధ్యకాలంలో జహీరాబాద్ పోయిన ఆదివారం నాడు, సరిగ్గా ఇదే పోయిన ఆదివారం నాడు జహీరాబాద్లో బాలోత్సవానికి వెళ్ళాను. ఇద్దరు దంపతులు, శివబాబు విజయలక్ష్మి అనే దంపతులు దాదాపు రెండు వేల ఆరు వందల మంది పిల్లలతో అద్భుతంగా బాలోత్సవం చేశారు. అక్కడ నేను అటు తిరుగుతూ ఉంటే ఒక పెద్ద ఆవిడ పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చారు. వచ్చి, మీరు రమేష్ బాబు గారు కదా అంది. అవునమ్మా అన్నాను. నేను దుర్గానండి, నేను హైదరాబాద్లో ఒక పాఠశాల నడుపుతున్నాను, వివేకానంద పాఠశాల నుంచి. మా పాఠశాల నుంచి దాదాపుగా ఏడెనిమిది ఏళ్ళు మీ కొత్తగూడెం బాలోత్సవకు పిల్లల్ని తీసుకొచ్చానండి. మీకు విషయం చెప్పాలండి అని చెప్పమ్మా అన్న. ఈ మధ్యకాలంలో మా పిల్లలందరూ, నా దగ్గర చదువుకున్న పిల్లలందరూ కూడా పూర్వ విద్యార్థుల సదస్సును ఒక పెట్టుకున్నారు. అప్పుడు వాళ్ళు ముఖ్యంగా నాకు చెప్పిన విషయం ఏంటంటే, దుర్గా మేడం, మీరు మొ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మా కొత్తగూడెం తీసుకెళ్లారు. ఆ బాలోత్సవంకి వెళ్ళినది అనేది మాలో చాలా మార్పు తెచ్చిందండి. మా జీవన దృక్పథంలో, జీవితం గురించి మేము ఆలోచించే విధానంలో, మా ఆలోచన ధోరణిలో చాలా మార్పు వచ్చింది. అక్కడ దాకా ఎందుకు, మేము హైదరాబాద్ నుంచి దాటి వెళ్ళలేదు అంతకుముందు చాలా సంవత్సరాల పాటు. మేము తొలిసారిగా ఒక రైలు ఎక్కి కొత్తగూడెం పట్టణం తీసుకెళ్లారు మీరు, కొత్తగూడెం అనే ఊరు తీసుకెళ్లారు. ఆ రైలు ప్రయాణం కూడా మాకు ఇప్పటికీ బాగా గుర్తుండి. ఆ రైలు ప్రయాణంలో కూడా అనేక మంది తోటి ప్రయాణికులతో కలిసి ప్రయాణించాము. ఆ వాళ్ళతో మాట్లాడిన మాటలన్నీ ఇప్పుడు మా గుండెల్లో ఉన్నాయండి. అక్కడ బాలోత్సవంలో అనేక ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడిన పిల్లల మాటలు మాకు ఇంకా గుర్తే ఉన్నాయి. మా ఆలోచన దృక్పథం మారిపోయిందండి. ఇలాంటి బాలోత్సవాలు ప్రతి ఊరా జరగాలి. ఊళ్ళో జరిగితే మాలో వచ్చినట్టు ఇవాళ మేమందరం సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నాం, మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నాం. అది మా చదువుని బట్టి రాలేదు. మేము మీరు మీరు తీసుకెళ్ళిన బాలోత్సవాలకి వెళ్ళిన అనుభవాన్ని ముఖ్యమైన పాత్ర పోషించిందండి. చదువు కూడా ముఖ్యమే, దాంతోపాటు మేము ఈ బాలోత్సవాలు కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషించినాయి అన్నారు. అందుకని మీరందరూ కూడా ఏదో కాలక్షేపం కోసం బాలోత్సవానికి రాకండి. బాలోత్సవం నుంచి మీరు ఎంతో నేర్చుకోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి మీకు ముగిస్తాను. మొన్న నిన్న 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 ఉదయం నుంచి నేను ఇంకొక చోట గుంటూరు దగ్గర ఒక విలేజ్లో ఒక బాలోత్సవానికి వెళ్ళాను. అక్కడ ఇలానే తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఒక చోట ఏడెనిమిది మంది పిల్లలు శాస్త్రీయ నృత్యం డ్రెస్ చేసుకొని కూర్చోన్నారు, ముచ్చటగా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. బాబు ఏం చేస్తున్నారు మీరు, ఏ స్కూల్ అని అడిగాను. ఏ ఊరు అంటే అనకాపల్లి అన్నారు. ఎక్కడ అనకాపల్లి, ఎక్కడ అనకాపల్లి, ఎక్కడ గుంటూరు దగ్గర చిన్న ఊరు నంబూరు. అనకాపల్లి నుంచి నంబూరు అనే చిన్న ఊరికి శాస్త్రీయ నృత్యం ప్రదర్శించడానికి మీలాంటి పిల్లలు ఎంతోమంది అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకు వచ్చారు ఏంట్రా అంటే, అంతలోకి వాళ్ళతో మాట్లాడుతున్నానో లేదో ఒక పెద్ద ఆవిడ మళ్ళీ నా దగ్గరికి వచ్చేసింది. వచ్చేసింది, మీరు కొత్తగూడెం రమేష్ బాబు గారు కదా అంది. అవునమ్మా అన్న. ఆమె ఆనందం పట్టలేకపోయింది. దబదబా ఎక్కడో దూరంగా వాళ్ళ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని పిలుచుకొచ్చింది. ఒక్క నిమిషం డాక్టర్ గారు, ఒక్క నిమిషం ఆగండి అని వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చింది. ఆ అమ్మాయి వచ్చింది, రమేష్ బాబు గారు ఉన్నాడు ఇక్కడ, రమేష్ అని వాడు ఉన్నాడు అని చెప్పంగానే పరిగెత్తుకొని వచ్చి నన్ను దాదాపుగా వాటేసుకొని ఆనంద బాష్పాలు రాల్సింది. ఏంటమ్మా అన్న, నాకు బాలోత్సవం ఎంతో నేర్పిందండి, నన్ను ఒక వ్యక్తిగా ఇక్కడ సమాజంలో నేను నా మీద నాకు నమ్మకం కలిగించింది, సమాజంలో నిలబెట్టింది. అంటే ఎలా నమ్మా అన్న, నేను ఆరు సంవత్సరాలు మీ బాలోత్సవంకి వచ్చానండి అనకాపల్లి నుంచి, శాస్త్రీయ నృత్యాన్ని నేర్చుకున్నాను. తర్వాత బీఏలో ఇంటర్మీడియట్ చేసి బీఏ చేసి, బీఏ అయిన తర్వాత బీఏలో కూడా నేను నృత్యాన్ని కంటిన్యూ చేశాను. శిరీష అనే ఒక గురువు గారి దగ్గర నేను నృత్యాన్ని చేర్చుకున్నాను. డిగ్రీ అయిన తర్వాత ఏం చేయాలి, సంపాదన కావాలి, వాళ్ళ బీద కుటుంబం, ఏం చేయాలి, కడుపు నిండటానికి డబ్బులు కావాలి కదా. ఉద్యోగం కోసం అప్లై చేసింది, ప్రైవేట్ స్కూల్స్ అప్లై చేసింది. ఒకళ్ళు పదిహేను వందలు ఇస్తా అన్నారు, ఒకడు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నారు, ఒకడు పద్దెనిమిది వందలు ఇస్తా అన్నారు. దాంతో ఆమె కుటుంబం ఎలా సాగుతుంది అని ఆలోచించి తలబద్దలు కొట్టుకుంటే ఆమె స్నేహితురాలు అన్నారు కదా, నీకు నృత్యం ఉంది కదా, నీకు ఇన్ని రోజులు నువ్వు నృత్యం నేర్చుకున్నావు, నువ్వే ఒక నృత్య కళాశాల పెట్టుకోవచ్చు కదా అని సలహా ఇచ్చారట. ఆ అమ్మాయికి ఆలోచన వచ్చింది, అవును నేనే ఎందుకు ఒక నృత్య కళాశాల పెట్టుకోకూడదని. వాళ్ళ గురువు గారి పేరు శిరీష, తన పేరు స్పందన, సిరి స్పందన అని ఒక నృత్య కళాశాల పెట్టుకుంది. పెట్టుకొని ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది. ఇవాళ నూట యాభై మంది పిల్లలు, నూట యాభై మంది నృత్య కళాకారులు ఆమె దగ్గర డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. ఆమె తనతో పాటు బీద పిల్లల్ని ఇద్దరిని కూడా చదివిస్తుందట. ఇవాళ ఆ స్థాయికి చేరుకుంది. తను ఇంకొక మాట అంది, అదే నేను చెప్తున్నాను, అది చాలా ముఖ్యమైన మాట. నా ప్రవృత్తే వృత్తి అయింది. ఎంత అదృష్టవంతులండి. ప్రవృత్తి వృత్తిగా మారటం కంటే జీవితంలో ఆనందమును సంతోషకరమైన విషయం ఇంకోటి లేదు. నా కడుపుతో పాటు నా మనసు కూడా నిండుతుందని నేను చేసే పనులతో అన్నాను. కాబట్టి మీరందరూ కూడా పిల్లలు మీ మనసు పెట్టి బాలోత్సవంలో పార్టిసిపేట్ చేయండి. అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. డైరెక్ట్ ఉపయోగాలు అంటే వీళ్ళందరికీ ఇది డైరెక్ట్ ఉపయోగాలు, ప్రత్యక్ష డైరెక్ట్గా కలిగే లాభాలు. ఇండైరెక్ట్ లాభాలు చాలా ఉంటాయి. మీ మానసిక దృక్పథం మారిపోతుంది, మీ ప్రవర్తన మారిపోతుంది, మీ ఆలోచన ధోరణి మారిపోతుంది. మీలో ప్రతి మనిషిలో కూడా ఒక మంచివాడు ఉంటాడు, ఒక చెడువాడు ఉంటాడు. ఎవ్వడు మంచివాడు ఉంటాడు, పూర్తి మంచివాడు పూర్తి చెడువాడు ఎవ్వరు ఉంటారండి. నాలో కూడా మంచి ఉంది, చెడు ఉంది, ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి చెడు ఉంది. ఆ చెడుగుని కిందకి నొక్కేసి మంచి పైకి రావాలంటే ఇలాంటి బాలోత్సవ కార్యక్రమాలు జరగాలి. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు, అద్భుత మహాద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అమరావతి బాలోత్సవ వాళ్ళు. వాళ్ళు చేయటమే కాకుండా చుట్టుపక్కల అనేక మందిని ప్రోత్సహించి వాళ్ళ వాళ్ళ వెనక నిల్చొని వాళ్ళకి ముందుకు తోసి అనేక ఊళ్ళల్లో ఇప్పుడు నలభై ఊళ్ళల్లో బాలోత్సవాలు చేస్తున్నారు వీళ్ళు. రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాల్లో వంద, మన ఆంధ్రప్రదేశ్లో వంద చోట్ల బాలోత్సవాలు చేయాలని కోరిక ఉంది వీళ్ళందరికీ. వాళ్ళ ఆశలు ఫలించాలని, పిల్లలందరికీ ఈ బాలోత్సవ వేదికల వలన కలిగే లాభాలు వాళ్ళ అందుబాటులో ఉండాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా ముందు కూర్చున్న మధుగారికి, మీ అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బాలోత్సవ్.